आप देख रहे हैं Mee six News.
Siddipet జిల్లా మద్దూర్ మండలంలోని ఎంపీడీఓ కార్యాలయంలో కళ్యాణలక్ష్మి,షాది ముబారక్ చెక్కులు పంపిణీ చేసిన జనగామ శాసనసభ్యులు పల్ల రాజేశ్వరరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా పల్లా రాజేశ్వరరెడ్డి మీడియాతో మాట్లాడుతూ కళ్యాణలక్ష్మి అనే పథకం భారతదేశంలో రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రవేశపెట్టారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు లక్షలాది అత్యంత పేదవాళ్ల ఆడబిడ్డల పెళ్లికై ఉపయోగపడింది. ఈ ప్రభుత్వం ఈ పథకాన్ని కొనసాగిస్తుంది. దానితో పాటు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలప్పుడు లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామని అన్నారు. దాని ప్రకారమే ప్రభుత్వం చర్యలు తీసుకుని లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇవ్వాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మద్దూరు, దూల్మిట్ట మండలాల బీఆర్ఎస్ అధ్యక్షులు Meka Santosh, Manda Yadagiri, M R O Rahim, M P D O Rammohan, P A C S vice chairman Irri Raju, Mallipeddi Mallesham, మాజీ సర్పంచ్లు జీడికంటి సుదర్శన్, రవీందర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, మాజీ ఎంపీటీసీలు ఆర్ఐ రమేష్, కాసర్ల కనకరాజు, నంద శ్రీనివాస్, బెడద కుమార్, మానేపల్లి ప్రభాకర్ మహిళలు పాల్గొన్నారు.
కళ్యాణలక్ష్మి ఈ పథకం అనేది భారతదేశంలో మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలోనే రెండు వేల పద్నాలుగులో ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రవేశపెట్టిండ్రు. ఆనాటి నుండి ఈనాటి వరకు లక్షలాది మంది అత్యంత పేదవాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతున్నది. ఈ ప్రభుత్వం కూడా కొనసాగిస్తున్నది. కొనసాగించడంతో పాటు ఒక లక్ష రూపాయలు అదనంగా కూడా తులం బంగారం ఇస్తా అని చెప్పేసి అన్నారు. కాబట్టి అది రావాలని చెప్పేసి మహిళలందరూ కూడా నన్ను కోరిండ్రు. ఆ మహిళల కోరికని ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఒక మంచి కార్యక్రమం. ప్రభుత్వ సొమ్ము అనేది పేద ప్రజలకే చెందాలి కాబట్టి ఇటువంటి ఒక మంచి కార్యక్రమానికి ఇచ్చినట్లయితే చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి వాళ్ళకి ఏదైతే ఎన్నికలప్పుడు ప్రామిస్ చేసిండ్రో ఆ ప్రామిస్ని ఫుల్ఫిల్ చేసే విధంగా ప్రభుత్వం వెంటనే చర్య తీసుకొని కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా.